ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి nine one one zero five double seven double six zero. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, రాజకీయం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ధనం నిలకడ లేకపోవటం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న మన సబ్స్క్రైబర్స్కి అయితే చాలామందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నేను నీకు ఏ సందేశాన్ని అందించినా సరే అది నీ జీవితంలో తప్పకుండా ఉపయోగపడుతుంది. నేను పంపించే ప్రతి సందేశాన్ని కూడా నిర్లక్ష్యం చేయకు తల్లి. ఇంకా ఈరోజు సందేశం ఏమిటి అంటే, తల్లి, ఈరోజు నాకు నీ మీద చాలా కోపంగా ఉందమ్మా. నీతో మాట్లాడాలి అని అనుకుంటున్నాను. నా మీద భక్తితో ప్రేమతో నేను చెప్పేది విను తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబా గారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇంకా మన బాబా గారు ఏమంటున్నారంటే, తల్లి, నీకు ఎన్నోసార్లు నా సందేశాలు పంపించాను, నువ్వు ఏమాత్రమూ కూడా పట్టించుకోవటం లేదు కదా. ఎన్నోసార్లు చెప్పానమ్మా, నువ్వు ఇతరులకి ఏది చేస్తే అదే నీకు తిరిగి వస్తుంది అని. విన్నావా అసలు? నేను చెప్పిన ప్రతిసారి కూడా సరే బాబా, అలాగే బాబా అని చెప్పి ఇతరులు ఏమైనా అంటే వెంటనే నువ్వు కూడా కోపంతో రగిలిపోతున్నావు తల్లి. నీకు చెడు చేసేవారికి బుద్ధి చెప్పాలి అని, వారికి చెడు తలపెట్టాలి అని ఆలోచిస్తూ ఉన్నావు. ఎందుకు తల్లి? నీకు నీ సాయి తండ్రిని నేను ఉన్నాను కదా, వాటన్నిటినీ కూడా నేను చూసుకుంటాను అని నీకు ఎన్నోసార్లు చెప్పినా నువ్వు నా మాట పట్టించుకోకుండా ఉన్నావు. నువ్వు తప్పు మీద తప్పు చేస్తూనే ఉన్నావు తల్లి. అవన్నీ కూడా నేను చూస్తున్నాను. అందుకే నీ మీద కోపంగా ఉన్నాను. నువ్వు ఎప్పుడైతే నీ జీవితాన్ని మార్చుకుంటావో అప్పుడే నీ జీవితం బాగుంటుంది. ఈ లోకంలో నిన్ను మోసం చేసేవారు ఎంతోమంది ఉన్నారు. వారందరికీ చెడు తలపెట్టాలి అని ఆలోచించకమ్మా. వారందరినీ కూడా నీ బాబా తండ్రికి అప్పగించు. మిగతాది నేను చూసుకుంటానమ్మా. ఆపద సమయంలో నిన్ను నేను కాపాడుకుంటాను.
నేను ఏదో ఒక రూపంలో వచ్చి నిన్ను మోసం చేసిన వారికి తప్పకుండా బుద్ధి చెబుతాను తల్లి. ఒక్క విషయం గుర్తుంచుకోమ్మా, నాకు ఏమీ కాదు, నాకు నా బాబా తండ్రి ఉన్నారు అని నువ్వు నమ్మితే నీకు అసలు ఏమీ కాదు తల్లి. నువ్వు ఇప్పుడు ఉన్న పరిస్థితి అంతా కూడా చక్కబడిపోతుంది. కాబట్టి నువ్వు ఇప్పుడు ఉన్న ఆలోచన విధానాన్ని మార్చుకో తల్లి. ఇంకొక విషయం చెబుతానమ్మా, ఎవరైనా సరే నువ్వు చాలా మంచి మనసు గలదానివని వాళ్ళ బాధను నీ దగ్గర చెప్పుకోవటానికి వస్తే ఆ బాధను తగ్గించేందుకు కాస్త నీ మంచి మాటలతోటి వారికి ఓదార్పును ఇవ్వు తల్లి. ఆ తరువాత ఆ విషయాన్ని నీ వద్దే రహస్యంగా ఉంచు. అంతేకాని వారి బాధని మరొకరితో చెప్పటం వలన, మరొకరి బాధని ఇంకొకరితో చెప్పటం వలన, ఇలా ఒకరి బాధలను ఒకరి రహస్యాలను ఇంకొకరికి చెప్పటం వలన నువ్వు చాలా అంటే చాలా చిక్కుల్లో పడిపోతావమ్మా. ఎప్పుడూ కూడా ఇది బాగా గుర్తుపెట్టుకో. నీ ఆలోచన విధానాన్ని బట్టి నీ చుట్టూ ఉండే పరిస్థితులన్నీ కూడా నీతో ఉండాలా పోవాలా అని నిర్ణయించబడుతుంది తల్లి. నీకు మంచి మాటలు చెప్పే నీ సాయి తండ్రిని అప్పుడప్పుడు మర్చిపోతున్నావు కదమ్మా. ఒక్కొక్కసారి నన్ను మొక్కుతున్నావు, మళ్ళీ నువ్వు నన్ను మర్చిపోతున్నావు తల్లి. నీకు వ్యతిరేకంగా ఏదైనా జరిగితే నాపైన కోపం తెచ్చుకుంటున్నావు. ఎందుకు తల్లి ఈ కోపం? ఒకసారి జరిగిపోయిన దాని గురించి ఆలోచించటం అనవసరం కదమ్మా. అంటే జరిగిన దానిని ఆపలేం కదా. జరిగిందేదో జరిగిపోయింది. వాటిని నువ్వు అస్సలు పట్టించుకోకు. నువ్వు వాటిని ఆలోచించటం వలన నీకు కోపం వస్తుంది తప్పితే ప్రయోజనం ఏమీ ఉండదమ్మా. ఈ ఆలోచన వలన నీ భవిష్యత్ అంతా కూడా పాడవుతుంది. నా బాధంతా కూడా అదే తల్లి. ఏదైనా జరిగితే దానినే తలుచుకుని ఆవేశం తెచ్చుకుంటున్నావు. కాబట్టి ఈ ఆలోచన వలన నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు బిడ్డ. కూడా విసిరిపాడేసి అప్పటి నుంచి నీ జీవితం చాలా ఆనందంగా అందంగా ఉంటుందమ్మా. ఉండేలా నేను చూసుకుంటాను. ఎవరైనా సరే నీ దగ్గరికి సహాయం కోసం వస్తే వారికి నీ సహాయాన్ని చేతనంత చేయి తల్లి. కష్టంలో ఉన్నవారికి డబ్బు సహాయం చేయకపోయినా కనీసం మాట సహాయం అయినా చేయి తల్లి. ఒకటి చెప్పనా తల్లి, చెడుని ఎదిరించాలి, మంచిని ఆదరించాలి. అలా చెడుని ఎదుర్కోలేకపోతే పక్కకి వెళ్ళిపోవటం నీకే మంచిది తల్లి. నీకు చెడు తలపెట్టాలి అని చూసేవారికి ఏం చెయ్యాలో నాకు తెలుసమ్మా. నువ్వు ఎక్కువ డబ్బు సంపాదించకపోయినా పర్వాలేదు, కానీ పాపాన్ని మాత్రం మూట కట్టుకోవద్దు. సముద్రంలా ఎప్పుడూ గంభీరంగా ఉండు. సముద్రం ఎప్పుడైనా మౌనంగా ఉంటుందా చెప్పు తల్లి? అలల శబ్దాలతో గంభీరంగా ఉంటుంది కదా, అలాగే నువ్వు కూడా గంభీరంగా ఉండు తల్లి. ఇక నుంచి నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి పొందే కాలం వచ్చేసింది తల్లి. అది ఏదైనా సరే, సంపదైనా బంధమైనా పరువు ప్రతిష్టలైనా ఇలా ఏదైనా సరే నువ్వు కోల్పోయింది నీకు తిరిగి దక్కబోతుంది తల్లి. మీద నమ్మకంతో ముందడుగు వేయమ్మా. అన్నీ కూడా నీకు తిరిగి దక్కేలా నేను చేస్తాను. నీ సాయి తండ్రిని నేను చేస్తాను. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నెరవేరుస్తాను. నువ్వు ఎవరి దగ్గర కూడా చేచాచవలసిన అవసరం లేదు. కాబట్టి దేనికోసం దిగులు అనేది అనవసరమమ్మా. నువ్వు కష్టపడి శ్రమిస్తేనే ముందుకు వెళ్ళగలుగుతావు తల్లి. నువ్వు మంచిగా స్థిరపడబోతున్నావు. నీ జీవితం బ్రహ్మాండంగా ఉండబోతుంది. బ్రహ్మాండమైన జీవితం నీకు అందించి నిన్ను సంతోషపెట్టే బాధ్యత నాది తల్లి. జీవితం అనేది ఒక్క క్షణంలోనే ముగిసిపోయేది కాదమ్మా. ప్రతి క్షణము ఆనందంగా ఉండటానికి ప్రయత్నించు. నీ జీవితంలో నీకు కావాల్సింది నీకు ఇచ్చి నిన్ను సంతోషంగా ఉంచే బాధ్యత నాది తల్లి. నీకు కష్టం వచ్చింది అంటే పరిష్కారం నేను ఇస్తానమ్మా. కష్టాలు ఇచ్చిన వాడిని సుఖాలు ఇవ్వనా చెప్పు తల్లి. కాబట్టి ఈ కష్టకాలం ఎప్పుడూ ఉంటుంది అని నువ్వు అయితే అనుకోవద్దు తల్లి. నువ్వు ఎదురు చూసే ఫలితం నీకు మంచిగా ఉండేలా నేను చేస్తాను తల్లి. తెలుసో తెలియకో చేసిన పొరపాట్లకి వాటి వాటికి తగ్గ ఫలితాన్ని నువ్వు అనుభవించేశావు తల్లి. ఇక మీదట నీకు వచ్చే కాలమంతా కూడా నీకు అనుకూలంగా మంచి చేసే విధంగా ఉండబోతుందమ్మా. అందుకు సరైన దారిని నేను ఏర్పరుస్తాను. నీకు కొరత చెప్పేందుకు వంద మంది ఉండవచ్చు, కానీ నువ్వు కష్టంలో ఉంటే ధైర్యం చెప్పి భుజం తట్టేవారు ఒక్కరు కూడా ఉండరు తల్లి. ఒకవేళ ఆ ఒక్కరూ ఉన్నారు అంటే నువ్వు ఎప్పుడూ కూడా ఆ ఒక్కరిని వదులుకోవద్దు తల్లి. ఎలాంటి సందర్భాలలోనైనా సరే అలాంటి మిత్రులను అస్సలు వదులుకోవద్దమ్మా. ముందుగా నీ జీవితంలో జరిగే అద్భుతమేమిటో నువ్వు తెలుసుకోవాలమ్మా. అప్పుడే నీ జీవితంలో అనుకున్నది నువ్వు సాధించగలుగుతావు. నీ జీవితంలో ఆనందకరమైన ఆశ్చర్యకరమైన అద్భుతాలు జరగబోతున్నాయి బిడ్డ. రాబోయే కాలం అంతా కూడా వసంతకాలం, అంతా కూడా ఎంతో అద్భుతంగా ఉండబోతుంది బిడ్డ. నీ జీవితం నీ ఇష్టం కాబట్టి ఏదైనా చేసేటప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకో. నీకు ఏదైనా భారంగా అనిపిస్తే ఆ భారాన్నంతా కూడా నా మీద వేసే తల్లి. బాబా తండ్రి అదంతా కూడా చూసుకుంటానమ్మా. నేనుండగా నీకు భయమెందుకు తల్లి? ఏదైతే కోరుకుంటున్నావో అవన్నీ కూడా నీ దోసెట్లో పెడతానమ్మా. ఇది నీ సాయి తండ్రి సత్యవాకు తల్లి. అవన్నీ కూడా నీ సొంతమయ్యేలా నేను చేస్తాను. నువ్వు ఏది ముట్టుకున్నా సరే బంగారం అవుతుందమ్మా. ఏ పని చేసినా సరే అందులో లాభాలే వస్తాయి. నా బిడ్డకి ఎప్పుడు ఏది ఇవ్వాలో నాకు తెలియదా చెప్పు తల్లి. కోరుకున్నట్లుగానే అన్నీ జరుగుతాయమ్మా. అన్నీ జరిగేలా నీ బాబా తండ్రిని నేను చేస్తాను. ఇక నుంచి దిగులు భయము వదిలేసి నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు తల్లి. అదంతా కూడా నేను చూసుకుంటాను. ఎలాంటి జీవితాన్ని నీకు ప్రసాదిస్తే సంతోషంగా ఉంటావో, అలాంటి జీవితాన్ని నేను నీకు ప్రసాదిస్తానమ్మా. ఎవరో నిన్ను హేళన చేశారని, అవమానించారని వారిపైన పగలు ప్రతీకారాలు తీర్చుకోవాలి అని నువ్వు అస్సలు అనుకోవద్దు తల్లి. అలా ప్రయత్నించావు అంటే ముందుగా నీ మనశ్శాంతిని నువ్వే కోల్పోయిన దానివి అవుతావు. అర్థమైంది కదా తల్లి? వారందరికీ కూడా ఎలా బుద్ధి చెప్పాలో నేను చూసుకుంటాను. ఇకపై నువ్వు ప్రశాంతంగా, సంతోషంగా, హాయిగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు మంచి సందేశం అయితే మనందరి కోసం తీసుకువచ్చారండి. ఈ సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.